ఖతం.
చెప్పు, ఇవాళ ఏంటి నీది హ్యాపీ బర్త్డేనా? అంతేనా? నువ్వు మామూలుగా రావా ఇటు సోఫాలోకి రావా? హాయ్, ఈరోజు నిహాల్ బర్త్డేనండి. హ్యాపీ బర్త్డే చెప్పమన్నా వాళ్ళందరినీ. హ్యాపీ బర్త్డే నిహాల్ బాబు. సాయంత్రం కేక్ కట్ చేద్దామా? కట్ చేస్తావా? అలా అందరినీ రమ్మని చెప్దామా? మాట్లాడు. ఈరోజు ఏంటి కొత్త డ్రెస్ ఇది?
అవును.
ఫుల్ డ్రెస్ చూపిస్తావా? చూపించు ఫుల్ డ్రెస్ ఎలా ఉంది. Wow, super Nihal. కళ్ళజోడు పెట్టలేదు,
అయ్యోరా,
బ్రాస్లెట్ పెట్టలేదు, చైన్ వేసుకోలేదు.
కావాలి.
మరి ఎక్కడికి వెళ్ళాము ఈరోజు? ఏంటి ఈరోజు ఏం చేసావు?
అందరికి పంచిపెట్ట, అందరికి పంచిపెట్ట.
కేక్ కట్ చేసావా? సాయంత్రం కట్ చేస్తావా? స్కూల్కి వెళ్ళావు కదా, ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
శ్రీ చైతన్య.
గట్టిగా మాట్లాడు.
శ్రీ చైతన్య.
శ్రీ చైతన్యలోనా? చాక్లెట్ బిస్కెట్ పంచిపెట్టావా ఈరోజు నువ్వు?
కన్నుండి కొన్ని పోయి.
కొన్ని ఉన్నాయా? ఓకే. ఇంకేంటి, డాడీ నువ్వు వెళ్ళారా?
అమ్మ,
అన్నయ్య అందరూ పంచిపెట్టారా?
అన్నయ్య కాలేజీలో కాలేజీలో
కార్లో వెళ్ళారా? ఓకే.
అన్నయ్య క్లాస్కి వెళ్ళాడు, అసలు పంచిపెట్టలేదు.
అన్నయ్యకి ఎగ్జామ్ ఉంది కదా మరి, అందుకని పంచిపెట్టలేదు. ఇంకేంటి, సాయంత్రం ఎక్కడికైనా బయటకు వెళ్తావా? వెళ్తున్నావా? తీర్థం వెళ్ళండి, బాగుంటుంది. ఓకేనా?
రేపు నాకు స్కూల్కి వెళ్ళాలి.
త్వరగా వచ్చేయండి, నైన్ లోపల వచ్చేయండి,
అమ్మ తీర్థంకి వెళ్ళాలంట. తీర్థంకి వెళ్ళాలి.
వెళ్దాం. ఓకేనా? సరే అయితే హ్యాపీ బర్త్డే బాబు, నిహాల్ బాబు.
Thank you.
సాయంత్రం కేక్ కట్ చేస్తావా? నేను రావాలా? కిస్ పెట్టు, కిస్ పెట్టు. నిహాల్ది ఈరోజు హ్యాపీ బర్త్డే అండి, పుట్టినరోజు అనమాట. పుట్టినరోజు అనమాట ఈరోజు నిహాల్ది. స్కూల్కి వెళ్ళి అక్కడ అందరికి పిల్లలకి చాక్లెట్స్ బిస్కెట్స్ పంచిపెట్టి ఇంటికి వచ్చేసాడు అనమాట ఈరోజు. ఇంటి దగ్గరే. సాయంత్రం బయటకు వెళ్తాడు, మళ్ళీ వచ్చి కేక్ కట్ చేస్తాడు. వీలైతే మీకు అది కూడా చూపిస్తాను. ఓకేనండి, ఈరోజు అయితే ఇదే వీడియో. బాయ్.